M news కి స్వాగతం. నెల 20న ఆనపర్తిలో జరగబో తమ పార్టీ అధినేత చంద్రబాబు పాల్గొనే ప్రజాగళం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆనపర్తిలో జరిగిన నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలతో జరిగిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడారు. టీడీపీ జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఇవాళ ఏదైతే ప్రజాగళం పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తూ ప్రజల మధ్యకి వస్తూ ఉన్నారో ఆ కార్యక్రమం 20వ తారీఖు అనపర్తిలో జరగబోతా ఉంది. దానికి సంబంధించి ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే దానిపైన నియోజకవర్గంలో బూత్, మండల స్థాయి కార్యకర్తలు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శంఖారావం పేరుతో ఏదైతే సూపర్ 6 కార్యక్రమం కానీ బీసీ డిక్లరేషన్ కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం బూత్ లెవెల్ ఇన్ఛార్జీలు ఏ విధంగా పనిచేయాలనేది దిశానిర్దేశం చేయడం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి నియోజకవర్గంలో బూత్ లెవెల్ కార్యకర్తలు అందరూ హాజరు కావడం జరిగింది. శంఖారావాన్ని విజయవంతం చేయడంతో పాటు ప్రజాగళాన్ని కూడా విజయవంతం చేయాలనేది అందరికీ చర్చించడం జరిగింది. అందరూ వారి వారి ఆలోచనలు మాతో పంచుకోవడం జరిగింది, మా ఆలోచనలు వారితో పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఏ విధంగా విజయవంతం చేయాలనే దానిపైనే ఈ సమావేశం ముఖ్యంగా జరగడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.